శ్రీ మహాగణపతియే నమః. శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామినే నమః. శ్రీ అయ్యప్ప స్వామి మహా అంబళం పడిపూజ మహోత్సవ ఆహ్వానము నవంబర్ పంతొమ్మిది బుధవారం సాయంత్రం ఆరు గంటలకు పద్దెనిమిది మెట్ల కలశ పూజ. పూజా స్థలం ఎమ్మెల్యే గారి కార్యాలయం, ముసునూరు, కావలి. కావున అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భవానీలు, భక్తులు యావన్ మంది విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి అయ్యప్ప కృపకు పాత్రులు కాగలరు. మీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి, శాసనసభ్యులు, కావలి నియోజకవర్గం. Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. వినికిడి యంత్రాల పరికరాలను జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ అందజేశారు. మంగళవారం చిత్తూరు నగరంలోని జ్యోతి పూలే బీసీ భవన్లో జ్యోతి ప్రజ్వలన చేసి దీన్ దయాళ్ శ్రావణ ఫౌండేషన్ మరియు National Health Mission, R B S K, N P P C D, N C D ద్వారా వికలాంగులకు వినికిడి యంత్రాలను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ వికలాంగులకు వినికిడి యంత్రాల పంపిణీ కార్యక్రమంలో రేపటి నుంచి ఈ నెల ఇరవై ఆరవ తేదీ వరకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా వికలాంగుల కోసం ఎనిమిది క్యాంపులను నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రతి ఒక్క వికలాంగులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఉచితంగా పరికరాలను పొందాలని సూచించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ట్రైసైకిల్స్, వినికిడి యంత్రాలు, వీల్ చైర్స్ వంటివి పరికరాలను వారికి అందజేయడం జరుగుతుందన్నారు. ఈ పరికరాలన్నీ విభిన్న ప్రతిభావంతులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. రాబోయే రోజులలో అర్హత ఉన్న వారందరికీ ప్రభుత్వ పథకాలు అందేలా చర్యలు తీసుకుంటామన్నారు. విభిన్న ప్రతిభావంతులు సమాజంలో ఎవరికీ తక్కువ కాదని, వీరిలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించేందుకు ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపడుతుందన్నారు. ప్రతి వ్యక్తిలో ఒక ప్రత్యేకత, నైపుణ్యం ఉంటుందని, విభిన్న ప్రతిభావంతులలో ఎంతో నైపుణ్యం గలవారు ఉన్నారని అన్నారు. సమాజంలో ఉన్నత స్థాయిలో జీవించుటకు విభిన్న ప్రతిభావంతులకు వైకల్యం అడ్డు కాదని, పట్టుదలతో కృషి చేస్తే అనుకున్న లక్ష్యాలను సాధించవచ్చునన్నారు. ఇంకా అర్హత ఉన్న వారందరూ తమకు తెలియచేస్తే వెంటనే వారికి కావలసిన పరికరాలు ఇవ్వడం జరుగుతుందన్నారు.
వినిపిస్తుందా? పేరేంటి? ఆ? చెప్పు. పేరు? పురుషోత్తం. ఏ- ఏం క్లాసు? సెకండ్. ఏ ఊరు? ఇంతకుముందు వాడుతున్నారా? ఎందుకని?
ఈరోజు చిత్తూరు జిల్లా హెడ్ క్వార్టర్లో బీసీ భవన్లో ఫ్రీ హియరింగ్ ఎయిడ్ పిల్లల కోసం ఒక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సుమారుగా తొంభై ఎనిమిది పిల్లలకి ఒక ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల కోర్స్తో ఒక hearing aid free distribution Deen Dayal Sarvana foundation ద్వారా చేయడం జరిగింది. ఇది పూర్తిగా చూస్తే ఒక ఇరవై లక్షల వరకు సపోర్ట్. ఇది ఒక సిఎస్ఆర్ సపోర్ట్ ఒక బాల్మర్ కంపెనీ ద్వారా చేయడం జరిగింది. సో ఈ సభలో తొంభై ఎనిమిది పిల్లలు వాళ్ళ తల్లిదండ్రి కార్యక్రమం వచ్చారు, వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో దీన్ దయాళ్ సర్వన ఫౌండేషన్ అటువంటి కార్యక్రమం చిత్తూరు జిల్లా కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వేరే జిల్లాలో చేస్తుంటారు. సో వాళ్ళ ఆమంత్రణతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మన జిల్లాలో కూడా చాలామంది వికలాంగులు, సీనియర్ సిటిజన్ పిల్లలు hearing aids, tricycle, bicycle, electrical cycle అటువంటి సపోర్ట్తో ఆఫీస్కి వస్తుంటారు. వాళ్ళ వాళ్ళకి అటువంటి సపోర్ట్ మన బాధ్యత. సో చిత్తూరు జిల్లాలో గత ఆరు నెలల ముందు కూడా అలిమ్కో కేంద్ర ప్రభుత్వం ఒక పిఎస్యు వాళ్ళ సహకారంతో గతంలో ఎనిమిది క్యాంప్స్ ఏర్పాటు చేయడం జరిగినాయి. ఆ క్యాంప్లో కూడా మూడు వేల ఆరు వందల మంది వచ్చారు. తర్వాత నాలుగు కోట్ల యాభై లక్షల వరకు సపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. స్వయంగా Union Minister for Social Welfare and Justice వాళ్ళు కూడా వచ్చారు. సో మళ్ళీ అటువంటి క్యాంప్స్ జరగాలి, చాలామంది నుంచి రిక్వెస్ట్ వచ్చింది. సో అలిమ్కో క్యాంప్స్ కూడా రేపటి నుంచి స్టార్ట్ చేయబోతున్నాము. ఇది ఎనిమిది రోజు క్యాంప్. రేపు చిత్తూరు కాన్స్టిట్యున్సీలో మున్సిపల్ కార్పొరేషన్ చిత్తూరు జ్యూరిస్డిక్షన్లో పీవీకేఎన్ కాలేజ్లో రేపు ఇది చేయడం జరుగుతుంది. సో ఈ స్కీమ్లో సీనియర్ సిటిజన్స్, వికలాంగ్ వాళ్ళు ఇక్కడ రావచ్చు. వాళ్ళకి హియరింగ్ ఎయిడ్స్తో పాటు ట్రైసైకిల్, వాకింగ్ స్టిక్, మిగతా ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి ఇది రేపు అసెస్మెంట్ చేయడం జరుగుతుంది. అసెస్మెంట్ తర్వాత కంపెనీ వాళ్ళు ప్రొడక్షన్ చేస్తారు. ప్రొడక్షన్ తర్వాత మూడు నెలల తర్వాత డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం కూడా పెట్టడం జరుగుతుంది. సో నేను మీ ద్వారా ఇది అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఎంపీడీఓస్, తహసీల్దార్స్, ఆర్డీఓస్ కోఆర్డినేట్ చేస్తున్నారు. ఆ ప్రజాప్రతినిధులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఒక పోస్టర్ కూడా తయారు చేయడం జరిగింది. ఆ పోస్టర్ కూడా నేను మీడియా మిత్రులతో షేర్ చేస్తాను. సో కొంచెం అవేర్నెస్ మీరు పెంచాలి. అండ్ ఈ క్యాంప్స్లో మనం ఒక పదివేల మంది టార్గెట్ పెడుతున్నాము. అండ్ ఖచ్చితంగా అందరూ బేసిక్లీ సహకారంతో ఈ క్యాంప్ సక్సెస్ అవుతాయి, అది నేను కోరుతున్నాను. సో మన జిల్లాలో చాలామంది సిఎస్ఆర్ సపోర్ట్తో వాలంటీర్లీ ఆర్గనైజేషన్ ముందుకు వస్తున్నాయి. సో డిసేబుల్, వికలాంగులు వాళ్ళకి ఈ ఎక్విప్మెంట్స్, ట్రైసికల్స్ ఇవ్వడం మన బాధ్యత. సో ఖచ్చితంగా వచ్చే ఒక సంవత్సరంలో ఒక సాచురేషన్ బేసిస్లో అందరు కవర్ చేస్తాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సహకారంతో ఈ క్యాంప్ మళ్ళీ మళ్ళీ పెట్టడం జరుగుతుంది. సో చివరి వరకు ప్రతి ఒక్క బెనిఫిషరీస్ కవర్ అవ్వాలి. ఆ సందర్భంగా మనం పనిచేస్తాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.